Okay.
Production సైడ్లో ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్గా, ప్రొడక్షన్ మేనేజర్గా హిందీలో కొన్ని పెద్ద సినిమాలకి, కొన్ని మంచి సీరియల్స్కి.
ఓకే. హ్మ్. సో క్వైట్ డిఫరెంట్ కాబట్టి ఆ రోల్ ప్లే చేస్తున్నప్పుడు as a production something మేనేజర్గా, సో ఒక పెయిన్ అయితే ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
సో హండ్రెడ్ పర్సెంట్ నాది ఒక ఫిలాసఫీ ఉంది లైఫ్లో, అంటే whatever we get we have to do the best out of it.
ఎట్లా ఫీల్ అయ్యేవారు ఆ టైం? True.
ఎక్కువ ఆలోచిస్తే నేను హీరో ఎప్పుడు ప్రొడక్షన్ మేనేజర్ అయ్యాను ఇది ఇట్లాంటి ఆలోచిస్తే అంటే we'll go into lot of negative thoughts.
True.
So నేను ఒక ఛాలెంజ్ లాంటివి తీసుకున్నా, ఒక ఛాలెంజ్ లాంటివి తీసుకుని ఇది ఒక పాజిటివ్ వైబ్కి నేను డైవర్ట్ చేశాను.
ఓకే. Super.
So మళ్ళీ అక్కడి నుంచి కొంచెం కొన్ని కాంటాక్ట్స్ బిల్డప్ చేసి కొన్ని సినిమాల్లో నేను అసోసియేట్ ప్రొడ్యూసర్గా జాయిన్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
అది తర్వాత డైరెక్షన్గా, డైరెక్టర్ వైపులో కూడా, రైటింగ్ వైపులో కూడా. సో ఒక మళ్ళీ ఒక మంచి జర్నీ స్టార్ట్ అయింది. సో ఒక two thousand twelve two thousand తర్వాత నాకు అసలు ఏమీ ప్రాబ్లమ్స్ రాలేదు లైఫ్లో.
హ్మ్. మళ్ళీ ఓకే.
కానీ మధ్యలో టూ are three years చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను.
సో ఆ టైంలో మీరు ఎట్లా మిమ్మల్ని మీరు సపోర్ట్ చేసుకునేవారు? అంటే I mean to like motivate.
అంటే ఆ బ్యాడ్ నేను జస్ట్ మాత్రం మంచి మంచి బుక్స్ చదవడం ఆ టైంలో, మోటివేషనల్ బుక్స్ కానీ religious books,
హ్మ్. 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 Okay.
positive positive videos చూడడం.
ఓకే.
తర్వాత సెల్ఫ్ మీద కొంచెం నా రైటింగ్ మీద ఎక్కువ వర్క్ చేశాను.
Yeah! So
నా రైటింగ్ మీద, నా బాడీ మీద వేరే వేరే అంటే సంథింగ్ ఏదో చేసి హిందీ ఇండస్ట్రీలో చాలా కాంటాక్ట్స్ బిల్డప్ చేశాను.
super.
So అది నాకు కొంచెం ప్లస్ అయింది.
హ్మ్.
సో అట్లా నేను I I try to keep myself motivated. <laughs> Yeah, that should be there.
That should be there. And sir, from Hindi industry నుంచి అక్కడ ఆడియన్స్ నుంచి ఎలాంటి అప్రిషియేషన్ వస్తూ ఉంటుంది? ఎలాంటి సపోర్ట్ వస్తూ ఉంటుంది మీకు?
హిందీ ఇండస్ట్రీలో నాకు ముఖ్యంగా యాక్టర్ కంటే ఒక డైరెక్టర్గా ఎక్కువ పేరుంది హిందీ ఇండస్ట్రీలో ప్రస్తుతంగా.
ఓహ్! హ్మ్.
ఎందుకంటే నేను చేసిన ప్రతి సినిమాలకి చాలా అవార్డ్స్ వచ్చినాయి.
Bandook.
మాస్ సాబ్ మాస్ సాబ్కి లాస్ట్ చేసిన సినిమా మాస్ సాబ్కి ఒక ఫిఫ్టీ టూ అవార్డ్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రైమ్లో ఉంది సినిమా, అమెజాన్ ప్రైమ్లో చూడొచ్చు.
వావ్! సూపర్బ్. హ్మ్.
నెక్స్ట్ నేను సంత్ తుకారాం ఒక బయోపిక్ చేస్తున్నాను ఇప్పుడు హిందీలో డైరెక్టర్గా, రైటర్ డైరెక్టర్గా.
యెస్ సార్. చేస్తున్నారిప్పుడు. హ్మ్.
మధ్యలో హాలీవుడ్ కోసం కూడా ఒక సినిమా డైరెక్ట్ చేశాను మధ్యలో.
హ్మ్.
సో హిందీ ఇండస్ట్రీలో నాకు డైరెక్టర్గా ఎక్కువ పేరుంది. కానీ this year నాకు హిందీ ఇండస్ట్రీలో కూడా ఒక హీరోగా కూడా ఒక మూడు సినిమాలు రిలీజ్లో ఉంది.
అమేజింగ్. సో ఏం sir names please?
Shudra two, Pyaar Jhukta Nahi part two and Quota, Q U O T A.
Okay. Oh! So ఎలా ఉండబోతున్నాయి మరి?
<laughs> This is all Luck and God's grace.
That's true.
Question.
Yeah yeah మన ఇన్స్టిట్యూషన్ కి అర్థమవుతుంది కాబట్టి సో this movies ఖచ్చితంగా రాక్ చేస్తాయని చెప్పి. సో ఎలా ఉండబోతున్నాయి movies?
Most of the films are complete.
Okay.
So next I think Shudra two ఒక జూన్ కానీ జూలై రిలీజ్ అవుతుంది.
ఓకే.
సేమ్ ప్యార్ జుక్తాని పార్ట్ టూ కూడా.
ఓకే.
ప్యార్ జుక్తాని పార్ట్ వన్ మిథున్ చక్రవర్తి గారు చేశారు.
ఓ
సో పార్ట్ టూలో నేను హీరో. ఆ టైంలో cinema super hit. So part టూలో నేను హీరోగా చేస్తున్నాను ఇప్పుడు. సో నాకు మంచి హోప్లు ఉన్నాయి ఈ సినిమాల మీద. ఆ, తెలుగులో కూడా అలాగే సేమ్ ఈ సంవత్సరాలకి నెక్స్ట్ దహనం ఆల్రెడీ రిలీజ్ అయింది.
అవును.
మంచి క్రిటికల్ అక్లెయిమ్ వచ్చింది. నెక్స్ట్ నాతో నేను ఉంది.
Hmm.
ఆ, దాంట్లో సాయి కుమార్ గారు, నేను, ఆ, మిగతా కాస్ట్లు కూడా బాగానే ఉంది.
Hmm. Hmm.
నాతో నేను సినిమా తర్వాత బందీ అని ఇంకొక సినిమా ఉంది నాకు.
ఓకే.
అది సింగిల్ క్యారెక్టర్ ఫిల్మ్.
ఓకే.
ఆ తర్వాత ఎర్రగుడి, ఎర్రగుడి సినిమా. సో ఇట్లాంటి ఫోర్ ఫైవ్ ఫిల్మ్స్ తెలుగులో కూడా ఈ ఇయర్ రిలీజ్ లో ఉంది.
ఓకే సార్, యాక్చువల్లీ మీరు మూవీస్ కూడా చాలా కామ్, లైక్ you know ఒక డీసెంట్ ఫిల్మ్ సెలెక్ట్ చేసుకుంటారు కదా యూజువల్ గా, <laughs> హోమ్లీ కానీ లేదంటే ఒక ఆధ్యాత్మికమైన.
ఆహాహా. ఆహా, అది అంత లేదు. జస్ట్ ఈ ఈ మధ్య కాలంలో అట్లాంటి ఆఫర్స్ చాలా వచ్చినాయి నా దగ్గర.
సో అందుకనే వచ్చిన ఆపర్చునిటీ.
ఆ, ఆ, అందుకనే అట్లాంటి అయింది.
ఓకే. Hmm.
కానీ నెగటివ్ రోల్స్ కూడా నాకు చేయాలి, నాకు బాగా ఇష్టం ఉంది నెగటివ్ రోల్స్ చేయడానికి. ఎందుకంటే నేను నా కెరియర్ నేను చేసిన ఫస్ట్ సీరియల్లో నేను మెయిన్ విలన్ గా చేశాను హిందీలో.
ఓకే.
సో నాకు ఫస్ట్ అక్లేమ్ వచ్చింది నెగటివ్ రోల్స్ లోనే, కెరియర్ స్టార్టింగ్ లోనే. సో
యూజువల్ గా negative people, I mean negativity ఎక్కువ తీసుకుంటారు కూడా <laughs> జనాలు కూడా.
అంటే నెగటివ్ రోల్స్ లో చేయడానికి కొంచెం స్కోప్ ఉంది, acting కూడా చూపించడానికి.
True, అవును సార్.
ఆ, తర్వాత బాడీ లాంగ్వేజ్ కి కానీ హీరోస్ ఉన్నప్పుడు, ఇది రెగ్యులర్ హీరోస్ ఉన్నప్పుడు అది కూడా ఒక ఛాలెంజే.
Hmm.
కానీ ఒక ఆహా, ఒక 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 అంతే అంత అంత రేంజ్.
హీరో అంటే ఒక పవర్,
తర్వాత ఈ రోజు ఉన్న హీరోస్ కూడా మీరు చూస్తే మ్, అంటే క్యారెక్టర్స్ వాళ్ళు కూడా నెగటివ్ షేడ్స్ ఉన్నాయి, గ్రే షేడ్స్.
అవును.
అంటే కేజీఎఫ్ చూస్తే కూడా,
Hmm.
పుష్ప లాంటి సినిమాలు చూస్తే కూడా.
సో ఒకప్పటి రోజుల్లో ఆ విలనిజం కి I mean heroes అంత యాక్ట్ చేసేవారు కాదు, కానీ ఇప్పుడు మాత్రం సో రెడీ టు do అని చేస్తున్నారు కూడా.
Hmm. అందరూ చేస్తున్నారు. ఆ, అందరూ ఎస్ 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 అందరూ చేస్తున్నారు.
మన జగపతి బాబు. Hmm.
ఆ, ఇప్పుడు సుశాంత్ గారు కూడా చేశారు రవితేజ గారు సినిమాలో.
అవును అవును సార్. యా, సీతారామంలో కూడా చేశారు. Hmm.
సో ఇట్లాంటి కూడా ప్రతి యాక్టర్ ఇప్పుడు కొత్త కొత్త ఛాలెంజెస్ గురించి కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు.
చేస్తూ ఉండాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.